చైత్రమాసంలో చిత్తా నక్షత్ర పౌర్ణమి నాడు యాగస్వాన్ని యూపస్తంభానికి కట్టి ప్రోక్షణ, స్నాపన, విమోచన కర్మలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అన్నీ పూర్తయ్యాక ఆ యాగాశ్వాన్ని స్వేచ్ఛగా విడిచిపెట్టారు. 12 నెలలు దేశదేశాలు తిరిగిన ఆ అశ్వాన్ని వీరులు కాపలా కాస్తూ అనుసరించారు. ఎవరైనా అడ్డుకుంటే యుద్ధమే తుది నిర్ణయం. ఫాల్గుణ మాస అమావాస్య సమీపించగానే దశరథ మహారాజు వశిష్ఠ మహర్షిని, ఋష్యశృంగ మహర్షిని యాగాన్ని సంపూర్ణం చేయమని కోరారు. యాగం చివరి దశలో యాగాశ్వాన్ని తిరిగి తీసుకువచ్చి యూపస్తంభానికి కట్టారు. పట్టమహిషి కౌసల్యాదేవి 3 కత్తులతో ఆ యాగాశ్వాన్ని శాస్త్ర విధానం ప్రకారం వధించింది. ఆ రాత్రి కౌసల్యాదేవి యాగాశ్వం పక్కనే శయనించారు. యాగాశ్వ శరీరములోని బొడ్డు కింద భాగములో ఉండే వపను తీసి అగ్నిలో సమర్పించారు. ఆ వపన దహనమవుతుండగా వచ్చే ధూమాన్ని రాజు శ్వాస ద్వారా స్వీకరించారు. ఇదే అశ్వమేధ యాగములోని అత్యంత ముఖ్యమైన కర్మ. ఈ క్రతువు ద్వారా సంతానానికి అడ్డుగా నిలిచే పాపం నశించింది. ఆ క్షణంలో ఋష్యశృంగ మహర్షి పలికారు, ఓ రాజా, ఇప్పుడు పుత్రకామేష్టి యాగం జరుగుతుంది అని. ఇదే రామాయణానికి మొదటి అడుగు. జై శ్రీరామ్.